నమస్తే అండి. వెహికల్తో మేము ఇక్కడి వరకు వచ్చామండి. ఇక మీదట ఇది నడిచి వెళ్ళాల్సిన దారి. ఇదంతా అడవి మార్గంగా ఉంటుందండి. మొత్తం రాళ్ళు అన్నీ ఉంటాయి, జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ Mahendragiri మన ఇండియాలో ఒక పవిత్రమైన ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా దీని గురించి చెప్పుకోవాలంటే పాండవుల యొక్క వనవాసానికి సంబంధించినవి చాలా ఉన్నాయండి. ఈ పర్వతం అటు చరిత్రపూర్వకంగా ఇటు ప్రకృతికి మిశ్రమంగా నిలిచి పర్యాటకులకి భక్తులకి ఎంతో ఆకర్షిస్తుందండి. మనం వెళ్ళే దారిలో చూస్తే ఇక్కడ మెడిసినల్ ప్లాంట్స్ చాలా కనిపిస్తుంటాయండి. చాలా వరకు మనకు తెలియవు, కానీ తెలిసిన వాళ్ళకైతే ప్రతి ఒక్కటి ఉపయోగపడుతుందని చెప్తూ ఉంటారు. ఇది ఒరిస్సాలో గజపతి జిల్లాలో ఉంది. దీని ప్రత్యేకత ఏంటంటే అడవి మార్గంలో ఉండే ఈ మహేంద్రగిరిలో ఆలయాల్లో అర్చకులు ఉన్నారండి. చాలా ఆశ్చర్యం కదండి. ఏమీ దొరకని ఈ ప్రదేశంలో అర్చకులు ఉండడం అంటే నాకైతే ఆశ్చర్యంగానే అనిపిస్తుంది. ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంటారట. అయితే ఇక్కడ శివరాత్రికి ఇక్కడ చాలా పెద్ద సంఖ్యలో జనాలు వస్తూ ఉంటారండి. ఖాళీ ఉండదంట. ఇప్పుడే కాదండి, ఇప్పుడైతే రోడ్డు మార్గాలు ఉన్నాయి. రోడ్డు మార్గాలు లేని సమయాల్లో కూడా నైట్ ఇక్కడ ఉండి వంటలు చేసుకొని భోజనాలు చేసి మరీ ఇక్కడికి వచ్చేవారంట. విష్ణుమూర్తి యొక్క దశావతారాల్లో ఒక అవతారమైన పరశురాముడు మనకి ముందుగా ఇక్కడ దర్శనమిస్తారండి. ఈ పరశురాముడు పైన ఉన్నారు. వెళ్ళడానికి చూడండి ఎలాగ రాళ్ళు పేర్చారో, ఒక స్టెప్స్ మనం ఎలాగైతే ఎక్కుతామో అలానే రాళ్ళు పేర్చారు. చాలా బాగుందండి. పరశురాముడు శివుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అలాగే ధర్మానికి మార్గం చూపేందుకు ఇక్కడ తపస్సు చేశారని పురాణాల్లో చెప్పబడిందండి. ముందుగా పరశురాముని దర్శనం అయిందండి. పరశురాముని దర్శనం అయిన తర్వాతను ఇప్పుడు భీమాలయంకి వెళ్ళాలనుకుంటున్నాము. భీముని యొక్క ఆలయం పర్వతం పైన ఉంటుందండి. నడవడానికి కనీసం హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ టైమే పడుతుందని అంటున్నారు. అయినా సరే ప్రయత్నిద్దామని మేము కూడా బయలుదేరాము, నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళొచ్చని. భీముని యొక్క ఆలయానికి వెళ్లే ముందు మనకి హనుమంతుడు దర్శనమిస్తారండి. స్వామి దర్శనం చేసుకున్న తర్వాతనే భీముని యొక్క ఆలయానికి బయలుదేరుతున్నాం. హనుమంతుడు ఈ పర్వతం నుండే లంకకు వెళ్ళడానికి బయలుదేరారట. సీతమ్మని రాక్షసరాజైన రావణుడు లంకకు తీసుకుని వెళ్ళిన తర్వాతను హనుమంతుడు సీతను వెతకడానికి Mahendragiri పర్వతాన్నే చేరుకున్నారటండి. హనుమంతుడు Mahendragiri పర్వతం పైకెక్కి లంకకు వెళ్లేందుకు సముద్రాన్ని దాటే ముందు తన శక్తిని ఇక్కడే తెలుసుకున్నాడటండి. అంటే ఈ పర్వతము చాలా ఎత్తైనదిగా ఉండడంతో ఈ పర్వతం నుండే ఆయన బలంతో మహాసముద్రం దాటి లంకకు చేరుకున్నాడట. కాబట్టి Mahendragiri హనుమంతుని ప్రయాణానికి చారిత్రాత్మక స్థలంగా కూడా భక్తులు ఇక్కడ భావిస్తారండి. స్వామి దర్శనం అయింది. ఇప్పుడు భీముని యొక్క ఆలయానికి బయలుదేరుతున్నాం.
शुरू हुआ है। हेल्थ कम होगा बेटा तेरा।
Trekking time, trekking time.
चंदन घर झालं कितीचा फोन?
काय नाही, तेच बोलले, आंटी बोलले एक व्हिडिओ काढ आमचा. तात्या ఇచ్చుడు.
జై భీమసేన.
జై భీమసేన.
మా ఫ్యామిలీలో 3 లాంగ్వేజెస్ మాట్లాడతామండి, తెలుగు, ఒడియా, హిందీ అన్నీ కలిపేసి మాట్లాడేస్తుంటాము.
Trekking time.
अभी तो शुरू हुआ है। हेल्थ कम होगा बेटा तेरा।
ఫైనల్గా భీముని యొక్క ఆలయానికి అయితే చేరుకున్నామండి. ఈ ఆలయాన్ని చూస్తూ ఉంటే భీముని యొక్క బలానికి, ధైర్యానికి ప్రతిబింబించేలా అనిపిస్తుంది. ఆ రోజుల్లో ఇలాంటివి అంటే ఈ రాళ్ళతో రాళ్ళు పేర్చి ఒక టెంపుల్గా కట్టడం అనేది అసంభవం అండి. ఎటువంటి పరికరాలు ఉపయోగించకుండా ఇలా పెద్ద పెద్ద రాళ్ళు పేర్చి ఒక టెంపుల్గా కట్టడం అనేది ఇది మనుషుల వల్ల అయితే జరిగే పని కాదండి. మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం నేను చేస్తున్నానండి. ప్రతిదీ రాయి రాయి పేర్చబడే ఉంది, నిలువుగా అడ్డంగా ఇలాగ పేర్చేసే ఉన్నాయి చూడండి. మీకు అర్థమయ్యే ఉంటుంది ఇలా చూస్తుంటే, ప్రతిదీ ఇలానే ఉందండి. ఆలయం లోపలికి వెళ్ళడానికి వీలుగా చిన్న ద్వారంలా ఉంటుందండి, దాని గుండా లోపలికి వెళ్ళొచ్చు. లోపల చిన్నగానే ఉంటుంది. అయితే ప్రతి ఆలయాల్లో కూడా శివునికి ఆరాధిస్తున్నారండి, శివలింగాలు ఉన్నాయి. పాండవులు వనవాసం చేసే సమయంలో ఇలా ఆలయాన్ని నిర్మించి శివలింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు చేసుకున్నారంట. ఇదేనండి లోపలికి వెళ్ళే మార్గం, ఇలా లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ చూడండి, మా వాళ్ళందరూ ఫోటోలు తీసుకుంటున్నారు. ప్రతి ఆలయంలో ఇలానే శివలింగం, ఆలయానికి ఎదురుగా నందీశ్వరుడు దర్శనమిస్తారండి. ఈ రోజుకి వీడియో ఇంతేనండి. లెంత్ ఎక్కువగా అవుతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో మీకు కుంతి టెంపుల్ని చూపిస్తాను. నమస్తే అండి. Thank you for watching this video.